Welcome to Jet News. This is Bhavani. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. అమెరికా బయట చిత్రీకరించే సినిమాలపై భారీగా పన్ను. సోషల్ వేదికగా సంచలన పోస్ట్ చేసిన అమెరికా అధ్యక్షుడు. బల్క్ డ్రగ్ పార్కుకు వ్యతిరేకంగా తీవ్రమైన నిరసనలు. హోంమంత్రి వంగలపూడి అనిత కాన్వాయ్ అడ్డుకున్న మత్స్యకారులు. ఇందిరమ్మ స్ఫూర్తితో క్యాంటీన్ల ఏర్పాటు. పలు ప్రాంతాల్లో ప్రారంభించిన మంత్రి పొన్నం. బాలబ్రహ్మేశ్వర స్వామి ఆలయాలలో దేవీ శరన్నవరాత్రి బ్రహ్మోత్సవాలు. ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు సమర్పించిన మంత్రి కొండా సురేఖ. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రపంచ సినీ పరిశ్రమను కుదిపేసే సంచలన నిర్ణయాన్ని ప్రకటించారు. అమెరికా వెలుపల నిర్మించిన ఏ సినిమాపైనైనా సరే 100% సుంకం విధిస్తున్నట్లు సోమవారం వెల్లడించారు. తన సోషల్ మీడియా వేదికగా ట్రూత్ సోషల్ ద్వారా ఆయన ఈ ప్రకటన చేశారు. ఈ నిర్ణయం టాలీవుడ్తో పాటు హాలీవుడ్తో పాటు అంతర్జాతీయ చిత్రరంగంలో తీవ్ర ప్రకంపనలు సృష్టిస్తోంది. ఈ సందర్భంగా ట్రంప్ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. మన సినిమా నిర్మాణ వ్యాపారాన్ని ఇతర దేశాలు దొంగిలించాయి. పసిపిల్లల నుంచి మిఠాయి దొంగిలించినంత సులువుగా దీన్ని చేసేశాయి. ముఖ్యంగా బలహీనమైన అసమర్థులైన గవర్నర్ పాలనలో ఉన్న కాలిఫోర్నియా రాష్ట్రం దీనివల్ల తీవ్రంగా నష్టపోయింది. ఎన్నో ఏళ్లుగా కొనసాగుతున్న సమస్యకు ముగింపు పలికే అమెరికా బయట చిత్రీకరణ జరుపుకునే అన్ని సినిమాలపై 100% సుంకం విధిస్తున్నాను అని ఆయన తన పోస్టులో స్పష్టం చేశారు.
ఏపీ హోంశాఖ మంత్రి వంగలపూడి అనితకు తన సొంత నియోజకవర్గంలోనే తీవ్ర నిరసన ఎదురైంది. అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం రాజయ్యపేటలో ఏర్పాటు చేసి తలపెట్టిన బల్క్ డ్రగ్ పార్కును వ్యతిరేకంగా స్థానిక మత్స్యకారులు పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. సోమవారం గ్రామానికి వచ్చిన మంత్రి అనిత కాన్వాయ్ను అడ్డుకోవడంతో అక్కడ తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. గత 16 రోజులుగా బల్క్ డ్రగ్ పార్కును వ్యతిరేకంగా రాజయ్యపేట మత్స్యకారులు నిరసన శిబిరంలో ఆందోళన చేస్తున్నారు. ఈ పార్క్ ఏర్పాటు వల్ల తన సముద్ర తీర కాలుష్య కారంగా మారుతుందని, ఇది తమ జీవనాధారమైన చేపల వేటను దెబ్బతీయడమే కాకుండా ప్రాణాలకే ముప్పు తెస్తుందని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బల్క్ డ్రగ్ పార్క్ కంటే ఉరితాళ్లే మేలంటూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్నారు. ఈ క్రమంలో ధర్నా శిబిరాన్ని సందర్శించేందుకు వచ్చిన మంత్రి అనితకు స్థానికులు ఊహించని రీతిలో నిరసన తెలిపారు. ఆమె ప్రయాణిస్తున్న మార్గంలో చెట్లను నరికి అడ్డంగా పడేసి కాన్వాయ్ను అడ్డుకున్నారు. దీంతో అక్కడ ఉద్రిక్తత చోటు చేసుకుంది. కాకినాడ జిల్లా సామర్లకోటలో వైఎస్ఆర్సీపీ ఎంపీపీ బొబ్బరాడ సత్యబాబుపై ఒక మహిళ చేసిన తీవ్ర ఆరోపణలు గుప్పుమన్నాయి. ఎంపీపీ బొబ్బరాడ సత్యబాబు గత 20 సంవత్సరాలుగా తనను శారీరకంగా వాడుకొని ఇప్పుడు వదిలేశారని సీతారత్నం ఆరోపించారు. వేరే మహిళతో అక్రమ సంబంధం పెట్టుకున్నావు ఏంటి అని అడిగినందుకు తనను వదిలేశారని ఆమె తెలిపారు. ఎంపీపీ ఒక గ్రామానికి చెందిన మహిళతో అక్రమ సంబంధం పెట్టుకున్నారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. నీ మొగుణ్ణి పిల్లల్ని వదిలేసి రా అని అన్ని విధాలుగా నేను చూసుకుంటానని చెప్పి గత 20 సంవత్సరాలుగా తనతో శారీరకంగా ఉన్నారని బాధితురాలు ఆరోపించారు. అయితే బాధితురాలు పోలీసులను ఆశ్రయించగా ఎంపీపీ బొప్పాడార సత్యబాబు పలువురితో తనను బెదిరింపులు చేయిస్తున్నారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు.
ఫంక్షన్కి వెళ్ళారు, మా వాళ్ళు వస్తారనేసి అంటున్నాడండి ఆయన. సాయంత్రం నిన్న అలాగండి 7:30కి వచ్చాడండి. 7:30కి వస్తే నేను పొద్దునుంచి కూర్చుంటే రాత్రి 7:30కి వచ్చాడండి. ఈ రోజు కూడా అలాగ వద్దామని ప్లానింగ్ అండి ఆయనకి. నన్ను ఇంకా ఏడిపిందామని చూస్తున్నాడండి. కానీ నేనైతే మాత్రం దానికోసం కాదండి, ఆయన తరపు న్యాయం జరగాలని వస్తున్నానండి నేను. నాకు న్యాయం జరిపించండి, మీరు నాకు ప్రతి విషయంలో ఉంటారని నేను కోరుకుంటున్నానండి. మరి అండి ఆయన పట్టించుకోలేదండి. పట్టించుకోకపోతే మీరు నా సీఏ గారి దగ్గర అన్నానండి, నాకు ఏదో ఒకటి ఆధార్ పెట్టమానండి, నా కుటుంబం అంతా వదిలేసిందండి, ప్రతిదీ కూడా ఉందండి. ఆయన ఏం మాట్లాడాడు, నాకు మంచి చేస్తాను అన్నాడండి. ఒక పెద్ద మనిషి దగ్గర పెట్టాడండి, నీకు ఏ అన్యాయం చేయను, నీకు ప్రతి విషయంలో తోడుగా నీడగా ఉంటాను, నీకు ఏ విషయంలో అయినా సరే నీకు అన్యాయం జరగకుండా నేను చూసుకుంటాను.
రాజంపేట ఎంపీ వెంకట మిథున్ రెడ్డికి బెయిల్ మంజూరైంది. ఆయన 71 రోజుల రిమాండ్ అనంతరం బెయిల్పై విడుదల కానున్నారు. మిథున్ రెడ్డికి బెయిల్ మంజూరైన సందర్భంగా పుంగనూరు పట్టణంలో వైసీపీ శ్రేణులు సంబరాలు చేసుకున్నారు. మూడేప సర్కిల్ వద్ద బాణసంచాలు కాల్చి మిఠాయిలు పంచిపెట్టి తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. గరీబీ హఠావో నినాదంతో పేదరిక నిర్మూలనకు కృషి చేసిన ఇందిరమ్మ స్ఫూర్తితో చేసిన క్యాంటీన్లను ఏర్పాటు చేస్తున్నట్లు మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. మంత్రి పొన్నం ప్రభాకర్ మరియు హైదరాబాద్ మేయర్ గద్వాల్ విజయలక్ష్మి ఇందిరమ్మ క్యాంటీన్లను మోతీనగర్, బాద్మెంట్ క్యాంపస్లలో ప్రారంభించారు. మేయర్ గద్వాల్ విజయలక్ష్మి గ్రేటర్ హైదరాబాద్ వ్యాప్తంగా మొత్తం 150 ఇందిరమ్మ క్యాంటీన్లు ప్రారంభించబోతున్నట్లు ప్రకటించారు. ఈ క్యాంటీన్ల ద్వారా ఒక్కో వ్యక్తిపై నెలకు 3,000 మేర ఆర్థిక భారం తగ్గనుందని అధికారులు తెలిపారు. ఈ కార్యక్రమంలో MP Anil Kumar Yadav, MLA Danam Nagender, GHMC commissioner RV Karnan, zonal కమిషనర్లు బోర్కెడే హేమంత్ సహదేవ్, అనురాగ్ జైన్ తదితరులు పాల్గొన్నారు. జోగులాంబ గద్వాల్ జిల్లా అలంపూర్లోని శ్రీ జోగులాంబ బాలబ్రహ్మేశ్వర స్వామి ఆలయంలో దేవి శరన్నవరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా 5వ శక్తిపీఠం జోగులాంబ దేవి అమ్మవారిని దర్శించుకుని అమ్మవారికి ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు సమర్పించారు. అనంతరం ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో గద్వాల్ సంస్థాన వంశీకులు కృష్ణరాం భూపాల్, జెడ్పీ మాజీ చైర్పర్సన్, కాంగ్రెస్ పార్టీ గద్వాల్ నియోజకవర్గ ఇన్ఛార్జి సరితమ్మ పాల్గొన్నారు. వీరికి ఆలయ కమిటీ సభ్యులు, దేవాదాయ సిబ్బంది పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించి తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా, తాలూకా, పట్టణ, మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించడానికి అఫీషియల్గా గవర్నమెంట్ తరఫున నేను మరియు మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, అదేవిధంగా ఈ యొక్క సంస్థాన యొక్క మరి వారసులైనటువంటి కృష్ణారాం భూపాల్ గారు వారు కూడా రావడం జరిగింది. మరి కళ్యాణం అంగరంగ వైభవంగా ఈరోజు చేసుకోవడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ కుటుంబ సభ్యులు ఇన్వాల్వ్ అవ్వడం ఏదైతే ఉందో ఫౌండర్ ట్రస్టీస్ మాకు గద్వాల సంస్థానం నుంచి మాకు చాలా హ్యాపీగా ఉంది. మరి వాళ్ళు ఉంటే వాళ్ళ సొంత ఇల్లులాగా టెంపుల్ని చూసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళని ఒక పేరు చూపెట్టమని చెప్పాము. ఎందుకంటే వాళ్ళను ట్రస్టీగా, పర్మనెంట్ ట్రస్టీగా వేయడానికి, ఆ తర్వాత తరతరాలుగా వాళ్ళ కుటుంబ సభ్యులే ట్రస్టీగా కొనసాగడం జరుగుతుంది. కేవలం ఈ కమిటీలు మాత్రం టైం అయిపోయిన తర్వాత కొత్త కమిటీలు వేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఇప్పటికే మేము ఈ టెంపుల్ మీద పర్యవేక్షణ చేస్తూ ఉన్నాము. ఇప్పటికే మనం అంటే బ్యూటిఫికేషన్ కోసమని ఒక 48 crores మన ప్రపోజల్ పెట్టాము. కానీ 38, 32నో 33 క్రోర్స్కో అది ప్లానింగ్కి వెళ్ళింది. అది వచ్చిన తర్వాత ముందు బ్యూటిఫికేషన్ అనేది చేస్తాము. అంటే 3 ఫేజులుగా దీన్ని అభివృద్ధి చేయాలనేది మా యొక్క లక్ష్యము. రెండవ ఫేజ్లో 24 కోట్ల రూపాయలు అంటే చుట్టుపక్కల పరిసర
ప్రజల సమస్యల పరిష్కారం కొరకు జిల్లా యంత్రాంగం చిత్తశుద్ధితో పనిచేస్తుందని ప్రకాశం జిల్లా కలెక్టర్ రాజాబాబు తెలిపారు. కనిగిరిలోని పవిత్ర ఫంక్షన్ హాల్లో జరిగిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ అర్జీల స్వీకరణ కార్యక్రమంలో కలెక్టర్ రాజాబాబు స్థానిక ఎమ్మెల్యే నరహారెడ్డితో కలిసి పాల్గొని ప్రజల నుంచి అర్జీలను స్వీకరించారు. జిల్లా కలెక్టర్ మీడియాతో మాట్లాడుతూ ప్రజలకు మంచి చేయాలనే ఆలోచనతో ప్రజాప్రతినిధులు, అధికారులు కలిసి సమస్యల పరిష్కారం దిశగా పయనించాలని జిల్లా కలెక్టర్ తెలిపారు. ప్రకాశం జిల్లా చాలా వైశాల్యంతో విస్తరించి ఉందన్నారు. ప్రతి వారం జిల్లా కేంద్రమైన ఒంగోలులో జరిగే పీజీఆర్ఎస్ కార్యక్రమానికి ప్రజలు ప్రయాసపడి వస్తున్నారని అన్నారు. సుదూర ప్రాంతాల నుంచి ఒంగోలుకు రావాలంటే 5 గంటల సమయం పడుతుందని, తిరిగి వెళ్లడానికి మరో 5 గంటల సమయం పడుతుందని గుర్తు చేశారు. డివిజన్ స్థాయిలోనే పీజీఆర్ఎస్ ఏర్పాటు చేస్తామన్నారు. కలెక్టర్ వెంట కనిగిరి మున్సిపల్ చైర్మన్ అబ్దుల్ గఫూర్, జిల్లా రెవెన్యూ అధికారి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు పీజీఆర్ఎస్ కార్యక్రమాన్ని మనం కనిగిరి డివిజన్లో చేసుకున్నాము. సో ప్రకాశం జిల్లా చాలా వైశాల్యం కలిగిన జిల్లా కాబట్టి ప్రజలు ప్రతి వారం ఎంతో ప్రయాసతో ఒంగోలు రావడం జరుగుతుంది. ఆల్మోస్ట్ 4 to 5 hours వాళ్ళ జర్నీ ఒక రావడానికి అవుతుంది, మళ్ళీ వాళ్ళు అర్జీ సమర్పించి మళ్ళీ వెనక్కి వెళ్ళడానికి మళ్ళీ ఇంకొక 5 అవర్స్ అవుతుంది. At least 10 hours only journey అవుతుంది. కాబట్టి ప్రజల సౌకర్యార్థం పీజీఆర్ఎస్ని రెవెన్యూ డివిజన్లోనే కండక్ట్ చేయాలనుకుంటున్నాం. సో that వాళ్ళ దగ్గరగా వెళ్ళినట్టు ఉంటుంది. ఆ రోజు ఆఫీసర్లు అందరూ కూడా అదే డివిజన్కి వస్తారు. వచ్చి వాళ్ళందరి సమస్యలను కూడా పరిష్కరించడం, వాళ్ళు ఇచ్చిన అర్జీలన్నీ కూడా తీసుకోవడం అనేది జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు అంటే లాస్ట్ వీక్ ఒంగోలులో కండక్ట్ చేస్తాం, ఈరోజు కనిగిరిలో కండక్ట్ చేస్తాం. సో గౌరవ ఎమ్మెల్యే గారు ఉగ్ర నరసింహారెడ్డి గారు వారి ప్రోద్బలంతో సో ఇక్కడ సమస్యలు చాలా ఉన్నాయి, మరి ముఖ్యంగా ల్యాండ్ ఇష్యూస్ గట్రా ఉన్నాయి సార్, మీరు ఇక్కడ కండక్ట్ చేయడం చాలా మంచిది, చాలామంది చాలా అభ్యర్థనలు ఉన్నాయని చెప్పేసి వారు చెప్పడం. సో నేను యాక్చువల్గా ఈ కార్యక్రమాన్ని ఆర్డీఓ ఆఫీస్లో పెడతానంటే కానీ వచ్చిన జనాలకి ఇది సరిపోదని చెప్పి వారే స్వయంగా ప్రజల సౌకర్యార్థం ఒక మంచి హాల్ని ఇక్కడ వారు ఏర్పాటు చేశారు. సో సుమారు 814 అర్జీలు ఈరోజు చూసాం. సో హయ్యెస్ట్ అంటే ఈవెన్ హెడ్ ఆఫీస్లో కూడా రాలేదు. సో ఒక
గతంలో ముఖ్యమంత్రి కేసీఆర్ శంకుస్థాపన చేసిన రాయదుర్గం నుంచి శంషాద్ వరకు రెండో దశ మెట్రో పనులను ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం రద్దు చేయడాన్ని నిరసిస్తూ బీఆర్ఎస్ నాయకులు ఆందోళన బాటపట్టారు. రద్దు చేయబడ్డ మెట్రో ప్రాజెక్టుకు సంబంధించిన శిలా ఫలకాన్ని ధ్వంసం చేసి ఆ స్థలంలో ప్రైవేటు స్థల నిర్మాణం జరుగుతుండటంపై బీఆర్ఎస్ అభ్యంతరం వ్యక్తం చేస్తుంది. పట్రోళ్ల కార్తీక్ రెడ్డి, గచ్చిబౌలి డివిజన్ మాజీ కార్పొరేటర్ కొమిరిశెట్టి సాయిబాబా ఆధ్వర్యంలో శేరిలింగంపల్లి బీఆర్ఎస్ శ్రేణులు నిరసన వ్యక్తం చేశారు. నిరసన చేపడుతున్న బీఆర్ఎస్ నాయకులను పోలీసులు అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన నాయకులను గచ్చిబౌలి స్టేషన్కు తరలించారు.
రాజనార హక్కు.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్.
కడప జిల్లా ప్రొద్దుటూరులో కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఇర్ఫాన్ బాషా నిర్వహించిన సమావేశంలో ఆయన పలు డిమాండ్లు చేశారు. ప్రొద్దుటూరు నియోజకవర్గంలో అభివృద్ధి సమస్యలు కొనసాగుతున్న నేపథ్యంలో Congress party incharge Irfan Basha press meet నిర్వహించి ప్రస్తుత ఎమ్మెల్యేపై మరియు నియోజకవర్గ పరిస్థితులపై అసంతృప్తి వ్యక్తం చేశారు. నియోజకవర్గ సమస్యలను ఎమ్మెల్యే అసెంబ్లీలో ప్రస్తావించకపోవడం ప్రజలకు అసహనాన్ని కలిగించిందని ఇర్ఫాన్ బాషా అన్నారు. ప్రస్తుత ఎమ్మెల్యే కేవలం ఎరుపు మరియు పోలీసులకు సంబంధించిన వ్యవహారాలపై మాత్రమే స్పందిస్తున్నానని ఆరోపించారు. ఎమ్మెల్యే ప్రధానంగా ప్రజల సమస్యలను వినడం, ప్రభుత్వాన్ని నిలదీసి అభివృద్ధి కార్యక్రమాలకు ముందుకు తీసుకువెళ్లడం మరియు అసాంఘిక కార్యకలాపాలను అరికట్టడం ముఖ్యమని డిమాండ్ చేశారు.
నియోజకవర్గానికి సంబంధించి అభివృద్ధి పనులు కానీ, అలాగే ప్రొద్దుటూరులో ఉండబడిన సమస్యల మీద కానీ ఏదన్నా మాట్లాడి దాని పరిష్కార మార్గాలు ఏమన్నా వెతుకుతారేమో అని చెప్పి అందరు ఆశించారు. కానీ ఆ సమావేశంలో మన ప్రొద్దుటూరు ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి గారు ప్రొద్దుటూరు అభివృద్ధి గురించి కానీ, ప్రొద్దుటూరులో ఉండబడిన సమస్యల గురించి కానీ మాట్లాడకపోవడం చాలా దుర్మార్గం, చాలా బాధాకరం. ఎందుకంటే ఈ సమావేశాలు జరిగినప్పుడు శాసనసభ్యులందరూ, ఎమ్మెల్యేలందరూ వారి వారి నియోజకవర్గాల్లో ఉండబడిన సమస్యలు, అలాగే అభివృద్ధి పనులకు వాళ్ళు చెప్పుకోవాల్సిన అవసరం ఉంది, ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. కానీ మనం చూసుకున్నట్లయితే ఎమ్మెల్యే గారు కేవలం రెండు విషయాల మీద మాట్లాడడం జరిగింది. అది ఒకటి యూరియా గురించి, అలాగే పోలీస్ వ్యవస్థ గురించి. యూరియా గురించి మంచిదే, చాలా సంతోషం. మీరు ఈరోజు
కృష్ణా జిల్లా పెడనలో దేవి శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా మూల నక్షత్రం రోజున సరస్వతీ పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా సరస్వతీదేవి అమ్మవారికి సుమారు 200 మంది బాలలతో కలిసి కుంకుమార్చన చేశారు. పూజ అనంతరం బాలలు పుస్తకాలు మరియు పెన్నులు పంపిణీ చేశారు.
అమ్మ ఎవరు చదవద్దు, స్వామివారి ఆశీర్వాదం తీసుకోండి అందరూ కూడా. ఒక క్రమశిక్షణగా ప్రతి ఒక్కరు కూడా అమ్మవారి దర్శనం చేసుకుని.
యథాయుష్మాన్ భవ. శ్రీ సరస్వతి అమ్మవారి కరుణాకటాక్ష సిద్ధిరస్తు.
నిజామాబాద్ జిల్లా భీమ్గల్ పట్టణంలో అమ్మవారి నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఆదివారం అమ్మ భక్తులకు మహాచండీ అవతారంలో దర్శనమిచ్చారు. ఉదయం సాయంత్రం వేళల్లో అమ్మవారికి అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. ఆమె దయగల రూపంలో మరియు తరచుగా ఉగ్ర రూపంలో దర్శనమిస్తుంది. నవరాత్రి మహోత్సవాల్లో తల్లి చండీదేవికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ప్రపంచంలో పురాణ దేవాలయాల్లో చండీదేవి ఒకటి. దుర్గాదేవి యొక్క 9 రూపాల్లో ఒకటైన చండీకాదేవి యొక్క రూపం గురించి భక్తులకు అర్చకులు తెలిపారు.
శ్రీకాళి శ్రీలక్ష్మి సరస్వతి ప్రేమ మీరగై కొనుమారా మహారథి జ్ఞానులై విపుల బ్రతుకిది నీ ఉపకారమమ్మ. రక్షో దీపలక్ష్మి దీపలక్ష్మి దేవతాభ్యో నమః. అమ్మవారికి రెండు చేతులు చూపించండి.
పూజలందుకో. ఓంకారమందున కలియుగమందున నువ్వేలే దుర్గమ్మ వాడవాడనా.
ప్రభుత్వం బాబా జయంతి వేడుకలను రాష్ట్ర పండుగగా ప్రకటించిన సందర్భంగా పుట్టపర్తిలో 12 కోట్లతో విలువైన అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. దేశ విదేశాల నుంచి పెద్ద సంఖ్యలో సత్యసాయి బాబా శత జయంతి వేడుకలకు తరలివచ్చే సత్యసాయి భక్తులకు ఎటువంటి ఆటంకాలు లేకుండా అన్ని మౌలిక సదుపాయాలు కల్పించాలని ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి అధికారులను ఆదేశించారు. ఇందులో భాగంగా వెస్ట్ గేట్ నుండి వడ్డీవంక వరకు 1.40 లక్షలతో రోడ్డు మరమ్మతు పనులకు భూమి పూజ కార్యక్రమం నిర్వహించారు. అనంతరం సత్యసాయి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నుంచి 4 లైన్ల రోడ్డు మరమ్మతు పనులకు 2 కోట్ల రూపాయలతో భూమి పూజ కార్యక్రమం చేపట్టారు. పుట్టపర్తి ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి హాస్పిటల్ వరకు 1.70 కోట్లతో రోడ్డు మరమ్మతులు, బ్రాహ్మణపల్లి రోడ్డుకు 1.67 కోట్లతో మరమ్మతు పనులకు శ్రీకారం చుట్టారు.
ఇందులో భాగంగా అందరూ చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న వెస్ట్ గేట్ రోడ్డు, దానికి దాదాపు 1.40 కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. అదేవిధంగా కొత్త చెరువు రోడ్డు మొన్న మీరందరూ చూశారు, దానికోసం వైడనింగ్కి అన్ని సిద్ధం చేయడం జరిగింది. దానికి 2 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. కొత్త చెరువు ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి సర్కిల్ దాకా జరుగుతుంది రోడ్డు. ఇంకా పుట్టపర్తికి వచ్చేసి పోలీస్ పెరేడ్ గ్రౌండ్ నుంచి టీ జంక్షన్ వరకు 2 కోట్ల రూపాయల వరకు వర్క్స్ జరుగుతాయండి. అలాగే ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి హాస్పిటల్ వరకు ఉన్న రోడ్డు 1.71 కోట్లతో రోడ్డు జరుగుతుందండి. ఇంకా బ్రాహ్మణపల్లి రోడ్డు అక్కడ కూడా 1.67 కోట్ల రూపాయలతో రోడ్డు వేయడం జరుగుతుంది.
ఇంకా చిన్న చిన్న రోడ్లు ఊర్లో వచ్చేసి అన్ని 13 వర్క్స్ జరుగుతాయండి. దాంట్లో భాగంగా 1.40 కోట్ల రూపాయలతో వేరియస్ ఊర్లో చాలా చిన్న చిన్న రోడ్లు అన్నీ కూడా పూర్తి చేయడం జరుగుతుంది. స్వామివారి శత జయంతి ఉత్సవాల సందర్భంగా పుట్టపర్తి రూపురేఖలే మార్చాలి అనే ఉద్దేశంతో చాలా వరకు డెవలప్మెంటల్ యాక్టివిటీస్ ఇవాళ దాదాపు 12 కోట్ల వరకు ఉన్న రోడ్లు శాంక్షన్ చేయడం జరిగింది. ఇంకా డిపిఆర్ పెట్టొచ్చామండి 105 కోట్లకి. అందులో భాగంగా ఎంతవరకు శాంక్షన్ అవుతుందో మనకు తెలియదు. త్వరలోనే అది రిలీజ్ చేస్తామని చెప్పారు. అది వచ్చాక మిగతా వరకు స్ట్రీట్ లైట్స్ కానివ్వండి, మిగతావన్నీ కూడా పూర్తి చేసి స్వామివారి బర్త్డే శత జయంతి ఉత్సవాల సమయానికి అన్ని.
నెల్లూరు జిల్లా మర్రిపాడు మండల కేంద్రం స్థానిక ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నందు డాక్టర్ల సమ్మె కారణంగా హాస్పిటల్కు వచ్చే పేషెంట్లు ఇబ్బందులకు గురయ్యారు. రాష్ట్ర వ్యాప్తంగా గవర్నమెంట్ డాక్టర్ల సమ్మె కారణంగా సోమవారం ఉదయం నుంచి డాక్టర్స్ యూనియన్ పిలుపు మేరకు వైద్య కేంద్రానికి దూరంగా ఉండి మద్దతు పలికారు. మండలంలోని వివిధ గ్రామాల నుంచి వైద్యం కొరకు మర్రిపాడు ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి వచ్చే పేషెంట్లు డాక్టర్స్ లేకపోవడంతో నిరాశతో హాస్పిటల్కు వచ్చి వెనక్కి వెళ్లారు. ఇవి ఇప్పటి వరకున్న updates. Keep watching Jet News.